తక్కువ సంఖ్యలో చిత్రాలు విజయవంతమవుతున్న రోజుల్లో ఘన విజయం సాధించిన సాంఘిక చిత్రం సంతానం పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఐదున విడుదలయ్యింది. సాధనా పిక్చర్స్ బ్యానర్లో రూపొందిన సంతానం చిత్రానికి నిర్మాత, దర్శకుడు, కథారచయిత సివి రంగనాథదాసు. ఈయన లోగడ సంసారం అనే విజయవంతమైన చిత్రాన్ని నిర్మించారు. దర్శకుడిగా ఆయనకు ఇదే తొలి చిత్రం. దర్శకత్వ పర్యవేక్షణ ఎల్వి ప్రసాద్ గారు. రంగయ్య అనే మిల్లు కార్మికుడికి లక్ష్మి అనే కూతురు, రాము, బాబు అనే కుమారులు, ముగ్గురు సంతానం. ఒక దురదృష్టకర సంఘటనలో రంగయ్యకి కళ్లుపోతాయి. పిల్లలు ముగ్గురు వీధుల పాలై బాల్యంలోనే విడిపోతారు. లక్ష్మి ఒక జమీందారు ఇంట్లో దాసిగా చేరుతుంది. రాము ఒక నాటకాల కంపెనీలో చేరి వేషాలు వేస్తూ పెరిగి పెద్దవాడై మరొక ధనవంతుడి ఇంట్లో చేరి అతడి కూతురికి దగ్గరవుతాడు. లక్ష్మి పనిచేసే జమీందారు కొడుకు ఆమెను ఇష్టపడతాడు. ఇది తెలిసిన జమీందారు లక్ష్మిని బయటకు గెంటేస్తాడు. బాబూని ఒక వస్తాదు చేరతీసి పెంచుకుంటాడు. ఇలా తలాదోవా అయిపోయిన ముగ్గురు తోబుట్టువులు తిరిగి ఎలా కలుసుకున్నారు, తమ తండ్రిని ఎలా చేరుకోగలిగారు అనేది సంతానం చిత్రకథ. ఈ చిత్రానికి మాటలు రాసింది పినిశెట్టి, పాటలు రాసింది అనిశెట్టి, సంగీతం సమకూర్చింది సుసర్ల దక్షిణామూర్తి. లతా మంగేష్కర్ తొలిసారిగా పాడిన తెలుగు పాట నిదురపోరా తమ్ముడు ఈ చిత్రంలోనిదే. చల్లని వెన్నెలలో చక్కని కన్నె సమీపంలో లాంటి ఈ చిత్రంలోని ఇతర పాటలు కూడా ప్రజాదరణ పొందాయి. ఈ చిత్రంలో రంగయ్యగా ఎస్వీఆర్, అతడి పిల్లలుగా శ్రీరంజని, అక్కినేని, చలం, వాళ్లకి జంటలుగా అమర్నాథ్, సావిత్రి, కుసుమకుమారి నటించారు. ఇంకా కొన్ని పాత్రల్లో మిక్కిలినేని, రేలంగి, హేమలత, దురైరాజ్, అల్లు రామలింగయ్య, రమణారెడ్డి మొదలైన వారు నటించారు. ఆ రోజుల్లో ఘన విజయం సాధించిన సంతానం చిత్రం ప్రస్తుతం యూట్యూబ్లో లభ్యమవుతోంది.